అధ్యాపక వృత్తిలో మరి ఆయన మొదట జీవితాన్ని ప్రారంభించి తనదైన ముద్ర వేసి మరి మైసూరు విశ్వవిద్యాలయం, బెనారస్ విశ్వవిద్యాలయం, మన ఆంధ్ర యూనివర్సిటీ మొదలైన తదితర యూనివర్సిటీల్లో అధ్యాపకంగా వృత్తి ప్రారంభించి తర్వాత అతని దృష్టి తాత్వికత వైపు మళ్ళింది. మేము మా ఈ సివిల్స్ వీటికి ప్రిపేర్ అయినప్పుడు కూడా ఈ తాత్వికత, ఐడియాలజీ ఆఫ్ రాధాకృష్ణ సార్ తాలూకా ఇది చూస్తే ఈ వేదాంత అనే ఒక న్యూ ఫిలసాఫికల్ థాట్ని తీసుకొచ్చి వెస్టర్న్ ఐడియాలజీని ఈస్టర్న్ ఐడియాలజీని కలిపి ఒక కొత్త ఐడియాలజీని తీసుకొచ్చి the Hindu view of life అనే పుస్తకాన్ని రాశారు. అట్లాగే the philosophy of India, ఇట్లా రకరకాల పుస్తకాలు కూడా ఆయన రాయడం జరిగింది. మలాలా యూసుఫ్ జై ఒక మాట అంటారు, ఒక పుస్తకము ఒక కలము అంటే పెన్ను ఈ ప్రపంచాన్ని మారుస్తుంది అని. సో అట్లాంటి ప్రపంచాన్ని మార్చే శక్తి ఉన్నటువంటి ఏకైక వృత్తి ఉపాధ్యాయ వృత్తి. సో మరి ఆ ఉపాధ్యాయ వృత్తి లో మీరందరూ ఉండడం, మీరు ఆ దీంట్లో ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరం. మరి నా వృత్తిరీత్యా జాయింట్ కలెక్టర్గా ఉపాధ్యాయులతో పెద్ద ఇంటరాక్షన్ రెగ్యులర్గా ఉండకపోవచ్చు, కానీ మరి పూర్వపు వృత్తి ఉపాధ్యాయ వృత్తి కనుక మరి ఉపాధ్యాయులు అంటే ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఎప్పుడూ ఉంటాయి.